Hello, welcome to our channel. We are discussing about RCB team view and review and analysis చూద్దాం for about IPL auction 2025. ఇప్పుడు ఆర్సీబీ రాయల్ ఛాలెంజ్ బెంగళూరు యాక్షన్లో కొంతమంది ప్లేయర్స్ను ఇప్పుడు మెగా యాక్షన్లో పర్చేజ్ చేయడం జరిగింది. ఇన్ the final squad చూస్తే చాలా బ్యాలెన్స్డ్గా, చాలా ఆల్రౌండర్స్ తోటి, potential bowlers and big hitters and best batting తోటి కూడా అంతా సమతూకంగానే కనపడుతుంది. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. పోతే ఫస్ట్ ఈ యాక్షన్లో ఆర్సీబీ బెస్ట్ పిక్ ఏదన్నా ఉందంటే అది భువనేశ్వర్ కుమార్. భువనేశ్వర్ కుమార్ గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎస్ఆర్హెచ్ తరఫున ఆడుతున్నాడు. అతను ఐపీఎల్లో the best బౌలర్గా ఎదగడం జరిగింది. అతన్ని ఈ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పర్చేజ్ చేయడం జరిగింది. అందులో 10 కోట్ల 75 లక్షలు, 10 కోట్ల 75 లక్షలకి ఆర్సీబీ అతన్ని సొంతం చేసుకోవడం జరిగింది. బెస్ట్ పిక్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆర్సీబీ గత నాలుగు సీజన్లు, మూడు సీజన్లు, గత నెంబర్ ఆఫ్ సీజన్స్ నుంచి కూడా బౌలింగ్లో డెప్త్ లేదు. సో ఈ సీజన్లో అది తొలగిపోయిందనే చెప్పాలి. సో మొత్తానికైతే ఆర్సీబీ అన్ని రంగాలలో కూడా, బ్యాటింగ్ కానీ, ఆల్రౌండర్స్ కానీ అండ్ బౌలింగ్ డిపార్ట్మెంట్లో కానీ అన్నీ కూడా సమతూకంగా ఉందని చెప్పాలి. ఇప్పుడు ఫస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్కి వచ్చినట్లయితే ఫస్ట్ వన్ భువనేశ్వర్ కుమార్ ఉన్నాడు, యశ్ దయాల్ ఉన్నారు, తర్వాత Josh Hazlewood, Australian fast bowlers ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కూడా మంచి స్వింగ్ అండ్ ఫాస్ట్ బౌలింగ్తోనే ఫాస్ట్ బౌలర్స్. వీళ్ళ ముగ్గురు త్రయంతో కూడా వీళ్ళు బరిలో దిగే ఛాన్స్ ఉంది. సో అటు పోతే భువనేశ్వర్ కుమార్ ఫస్ట్ 6 ఓవర్స్ పవర్ ప్లేలో.